బండారు రామ్మోహన్ రావు గారు, ఓటర్ తీర్పును అపహాస్యం చేస్తున్నటువంటి వైనం మనం చక్కగా చూస్తున్నాం.
చెప్పండి
ఓటర్ల తీర్పు గౌరవాన్ని ప్రజాప్రతినిధులు నిలుపుకోలేకపోతున్నారు. ఎట్లా స్పందిస్తారు ఈ వ్యవహారంపై?
శ్రీశైలం గారు, మీకు, సత్యం గారికి, మన కిషోర్ గారికి, రాజనీస్ ప్రేక్షకులకు నమస్కారం.
Yes
సత్యం గారు ముగించిన చోటు నుంచి మొదలు పెడతా. మెల్లమెల్లగా మన ప్రజాస్వామ్యం ఎంత మేడిపండుగా మారిందంటే, ప్రపంచంలో ఎప్పుడు సర్వే చేస్తున్నారు, పూర్తి ప్రజాస్వామ్య దేశాలు, హాఫ్ సగం ప్రజాస్వామ్య దేశాలు, పేరు ప్రజాస్వామ్యం కానీ నియంత్రిత దేశాలు, క్యూబా లాంటివి. ఫిడెల్ కాస్ట్రో చనిపోయింది కానీ తర్వాత అలాగే ప్రజాస్వామ్య దేశం కానీ క్యూబా సంగతి మనకు తెలుసు. ఇట్లా మన హాఫ్ నాలెడ్జ్ అన్నట్టు హాఫ్ ప్రజాస్వామ్య దేశంగా ఉన్నది. మనం సగం నుంచి మెల్లమెల్లగా కిందికి పడిపోతుంది, అంటే క్యూబా స్థాయికి పోతుంది మనం కూడా. అలాంటి మంచి ఉదాహరణ ఏంటంటే, ప్రజాస్వామ్యానికి ఐదు గీటరాలు ఉంటాయి. స్వేచ్ఛ, ప్రజల నిర్ణయాధికారం, మళ్ళా ప్రజల భాగస్వామ్యం, చట్టబద్ధ పాలన, ఐదోది స్వయం దిద్దుబాటు. ఈ స్వయం దిద్దుబాటు పోతుంది మొత్తం. ఈ ఐదిట్లలో మార్పులు వేస్తారు ఈ ప్రజాస్వామ్య దేశాలకు. ఎట్లా చేస్తారంటే, మన సత్యం గారు చెప్తే నాకు జ్ఞాపకం చెప్తున్నాను. అంటే స్వేచ్ఛ విషయంలో మనకు దోకాలేదు, బ్రహ్మాండమైన స్వేచ్ఛ ఉంది, మన ముక్కు వారికి పరిమితమైన స్వేచ్ఛ బాగా అనుభవిస్తున్నాం. ప్రజల నిర్ణయాధికారం అంటే దానిలో కూడా మంచి మార్పులు వచ్చింది మనకి ఆ సర్వేలో. నిర్ణయాధికారం అంటే ఓటు వేస్తున్నాం, ఓట్ అండ్ షౌట్, ఓటు వేస్తున్నాం, అరుస్తున్నాం, బాగానే ఉంది. చట్టబద్ధ పాలన కూడా మంచి మార్పులు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే మనం అన్ని రాతపూర్వకంగా రాసుకుంటాం. పొగ త్రాగరాదని బస్సులో రాస్తే వాడు అన్నాడట నాలాంటి వాడే, ఎక్కడ తాగొద్దని రాసింది అని అంటే బస్సులో పొగ త్రాగరాదని రాసి వచ్చింది అంటే వివరణ. అట్లా మనం రాసుకోవడంలో చట్టబద్ధ పాలన బ్రహ్మాండంగా ఉంటాం. స్వయం దిద్దుబాటు అంటే ఇప్పటికీ నూట పన్నెండు సార్లు మనం రాజ్యాంగ సవరణ చేసుకున్నాం. అసలైన సమస్య ప్రజాస్వామ్యానికి ప్రజల భాగస్వామ్యం లేకపోవడం సమస్య అక్కడ వస్తుంది. ఓటేస్తే భాగస్వామ్యం అనుకుంటే తప్పు. ఓటు వేయడంతో పాటు ఆ ఆ ప్రభుత్వంలో నేను భాగమే, ఈ ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించాలి, నడవకపోతే వీళ్ళని దించాలి అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు ప్రజల భాగస్వామ్యం ఉన్నట్లే. స్థానిక ప్రభుత్వాలు కానీ రాష్ట్రము కేంద్ర ప్రభుత్వాల్లో ప్రజల భాగస్వామ్యం పెరగాలి. అక్కడనే మనకు మార్కులు తక్కువపడ్డాయి. అందుకని మనం సగం ప్రజాస్వామ్య దేశానికి మారిపోయినాం. నలభై ఐదు మార్కులు యాభై మార్కులు కూడా రాలే మనం. అందుకని ఇక్కడ ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఉన్నామని మనం మనం మోసం చేసుకుంటున్నాం. పార్టీల నియంతృత్వం నడుస్తున్నది, పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం లేదు. పార్టీలన్నీ ఆల్మోస్ట్ ఆల్ జాతీయ పార్టీలు కూడా కుటుంబ పార్టీలుగా మారిపోయినాయి. అందుకని మోడీ గారు ఆ మధ్యన చేశారు కదా కామెంట్, అంటే కుటుంబమే పార్టీ నడిపితే పార్టీ కుటుంబ పార్టీ అవుతుంది, కానీ నాకు ప్రపంచమే దేశం మొత్తం కుటుంబ సభ్యులు అన్నారు ఆ మాట కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి. కానీ అన్ని ప్రాంతీయ పార్టీలు ఇవాళ ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయినాయి, అది మన వాస్తవం. కనుక ఈ దేశంలో మనం గొంగట్లో కూర్చున్నాం, ఈ గొంగడి మార్చాలి. ఈ గొంగట్లో కూర్చుంటే ఈ వెంట్రుకలు వెళ్తూనే ఉంటాయి. ఈ వెంట్రుకల్లో ఇది ఒకటే అనుకున్నాను. గతంలో కనీసం పార్టీ ఫిరాయించే వాళ్ళకు కొంచెం నైతిక విలువలు ఉంటుండే. అదే మనుషులు, నేను ఒక ఉదాహరణ చెప్తాను. దానం నాగేందర్ గారు నిన్నగా మారిండు. ఆయన nineteen మన మన రాజశేఖర రెడ్డి గారు మొదలు గెలిచినప్పుడు ఆయన పార్టీ గెలుస్తుంది అని టీడీపీకి వెళ్ళింది.
yes
టీడీపీలో గెలిచిండు కూడా, ఆసిఫ్ నాయుడు నుంచి ఎమ్మెల్యేగా గెలిచిండు. గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏమో రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది. అంతకుముందు ఇరవై ఆరు సీట్లే ఉండేవాళ్ళ, ప్రతిపక్షానికి కూడా హోదా లేకుండే. అటువంటిది మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీ కాదు మొదటి నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అనుకోని బట్టిగా రాలే, ఇప్పటిలాగా పోలే. అప్పుడు పాప ఆయన ఎట్లా పోయిండు, రిజైన్ చేసి మా పార్టీలో చేరి రిజైన్ చేసి టీడీపీకి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిండు. కానీ ప్రజలు ఓడగొట్టినారు. ఒకసారి అయిపోయింది సార్ చాలని చెప్పి. ఇవాళ ఆ ధైర్యం మళ్ళీ అదే దానం నాగేందర్ గారు వ్యక్తి ఆయన చేస్తారా? చేయగల చేయగలుగుతారా? ఎందుకు చేయలేడు?
No.
సమస్య ప్రజలు కూడా మారింది. ప్రజలు కూడా చచ్చిన దానికి వచ్చిందే కట్టం అనుకుంటున్నారు, ఎవరెటు పోయినా సరే మన స్వార్థం మనం అనుకుంటున్నారు. దీని కారణాలు చాలా ఉన్నాయి, ప్రజలు నిందించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జరుగుతుంది చెప్తాను నేను. రెండు వేల పద్నాలుగు నుంచే ఈ ఫిరాయింపులు మొదలైనవి. కేసీఆర్ గారు దానికి ఆద్యుడు అనుకుంటే లాభం లేదు. రెండు ఉద్యమ సమయంలో కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను రాజశేఖర రెడ్డి గారు దుర్మార్గంగా చేర్చుకున్నారా లేదా? ఆనాడు ఉద్యమం కోసం రాజీనామాలు చేసి మళ్ళీ మళ్ళీ గెలిచారు. కానీ చేర్చుకున్న వాళ్ళ సమస్య ఏంది? ఆనాడు మొదలుపెట్టింది ఒక రాజశేఖర రెడ్డి గారు. అంతకుముందు కూడా ఫిరాయింపులు ఉన్నాయి కాదని నా ఉద్దేశం. రెండు వేల నాలుగు నుంచి తర్వాత మెల్లమెల్లగా ఉద్యమ పార్టీలను కూడా చీల్చి చెండాడి వాళ్ళని నిర్వీర్యం చేసే దాన్ని కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది, రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారు. దాన్ని కంటిన్యూ చేయడంలో కేసీఆర్ గారు తప్పదేం లేదు. మనం కేసీఆర్ గారి రాజకీయ చాణక్యం కాదు, వాళ్ళ అవసరము అవకాశము రెండు కలిసి వచ్చాయి అంటున్నాను. కేసీఆర్ గారు ఏదో పెద్దగా మ్యాజిక్ చేసేసి వాళ్ళందరినీ మార్చాలి, వాళ్ళ అవసరము తన ఒక అవకాశం దొరికింది. అట్లా ఒక్క కాంగ్రెస్ పార్టీని ముంచలేను. ఆ రాజశేఖర రెడ్డి గారు ఉదాహరణ చెప్తూనే బీఎస్పీ నుంచి ఇద్దరు గెలిచారు. అప్పుడు ఇద్దరిని చేర్చుకున్నారు, కోనేరు కోనప్ప, మనకు ఇంద్రకరణ్ రెడ్డి, మళ్ళీ ఇద్దరు BSP నుంచి గెలిచారు.
Yes.
అట్లాగే ఇద్దరు వైసీపీ నుంచి గెలిచారు. రెండు వేల పద్నాలుగు రిజల్ట్ తెలంగాణ వర్గ పోరు ఉంటుంది, కుల పోరు ఉండడానికి ఉండదు అనడానికి పార్టీలను అన్ని ఆదరిస్తారు అనే దానికి మంచి ఉదాహరణ. ఒక పీక్ లెవెల్ తీసుకెళ్లి పద్నాలుగేళ్లు ఉద్యమం చేసిన తర్వాత టీఆర్ఎస్ పార్టీకి ఎన్ని ఇచ్చారు? అరవై మూడు సీట్లే ఇచ్చారు. మీ మీ సంగతి అంటే మీరు జాగ్రత్తగా ఉండు, ఒళ్ళు దగ్గర పట్టుకుని ఉండని ఇచ్చారు. అరవై మూడు. పదిహేను సీట్లు టీడీపీకి ఇచ్చారు, ఐదు సీట్లు బీజేపీకి, మిత్రపక్షం టీడీపీను బీజేపీ పదిహేను ఐదు ఇరవై వాళ్ళకి ఇస్తారు, రెండు బీఎస్పీ, రెండేమో వైసీపీ, ఒక ఎంపీ కూడా ఇచ్చారు వైసీపీకి. ఇన్ని ఇస్తే అన్ని పార్టీలను బీఎస్పీని ముంచిండ్రు, why YCP మునిగిపోయింది, టీడీపీ పదిహేను మందిని చేర్చుకున్నారు, బీజేపీ వాళ్ళు చేరలేరు, ఐదుగురికి ఐదుగురు అట్లా ఉన్నారు. అదే కానీ కాంగ్రెస్ నుంచి ఇరవై ఒక్క మంది గెలిస్తే ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే వాళ్ళు పదమూడు మంది చేరి నేను చెప్పిన ఏదైతే పసుపు నీరు కలిపితే శుద్ధమైనట్టు మనకు యాంటీ డిఫెక్షన్ బిల్లుకు రాకుండా చేసినారు.
Yes.
మొదటిసారి కారణం చెప్పుకున్నారు, ఒక మాట చెప్తాను ముగిస్తాను. మొదటిసారి ఒక కారణం చెప్పుకున్నారు కేసీఆర్ గారు, ఏమనంటే నాకు అరవై మూడు సీట్లే ఉన్నాయి, నన్ను గతంలో ప్రభుత్వాలు పడేసినట్టు కాంగ్రెస్ పార్టీ ఎదురు చూస్తుంది కానీ పడేస్తారేమో అందుకని చేర్చుకున్నాను అన్నారు. అంతవరకు అది కరెక్టా కాదా తర్వాత సంగతి, దానికి ఒక రీజనింగ్ ఉంది, ఆయన కొంత సమర్థించుకోవడానికి అవకాశం ఉంది. కానీ రెండోసారి ప్రజలు ఏం చేశారు, అంతకుముందు తెలంగాణ ఉద్యమం పోరాటం పక్కన పెట్టి అరవై మూడు సీట్లు ఇచ్చిన వాళ్ళు ఆ ఐదేళ్ల అభివృద్ధి మంచి చెడు మొదటి ఐదేళ్లలో ఒక మునుగు ప్రకారం నడిచింది కేసీఆర్. రెండో ఐదేళ్లకు మళ్ళీ అవకాశం ఇచ్చారు ఎనభై ఎనిమిది సీట్లతో, సొంతంగా ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాయి టీఆర్ఎస్, అప్పుడు బీఆర్ఎస్ కానీ ఇంకా ఎనభై ఎనిమిది వచ్చిన తర్వాత కూడా పార్టీలను కకావికలం చేయడం, పార్టీలను మళ్ళీ చేర్చుకోవడం రెండోసారి చేసిండు. మీరన్న వంద తప్పుల్లో శిశుపాలన తప్పులు వంద పూర్తయినాయి కనుకనే మొన్న ఆ ప్రభుత్వాన్ని మార్చిండ్రు. ప్రజలు ఆల్టర్నేట్, సత్యం గారు ఇబ్బంది చెప్పారు, ఆల్టర్నేట్ ఎవరుంటే వాళ్ళని గెలుస్తారు. ఆనాడు బండి సంజయ్ కనపడ్డారు. అందుకని చూడండి మీరు కిషన్ రెడ్డి హయాంలో కావచ్చు, మనకు ఏది మన మన డాక్టర్ లక్ష్మణ్ గారి హయాంలో కావచ్చు, నాలుగు పార్లమెంట్ సీట్లు గెలుచుకున్నారు కదా బీజేపీ.
Yes.
అందుకని నేనేమంటున్నానంటే ప్రత్యామ్నాయం ఉంటే కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ప్రజలు ఉంటారన్నానికి మొన్న కాంగ్రెస్ ఒక మంచి గెలుపు ఉదాహరణ. ఇప్పుడు కూడా ఫిరాయింపుదారులను చెప్తూని కొట్టండి, ఫిరాయింపుదారులను మీరు సమర్థించకండి అన్న రేవంత్ రెడ్డి మొదట్లో మొదటి మునుము చాలా బాగా మాట్లాడింది.
Yes.
ఏమని? మేము ఫిరాయింపుదారులను చేర్చుకోము, మేము నిష్కర్షగా ఉంటాము, పార్టీకి రాజీనామా చేసి రావాల్సిందే, మేము ఆ తప్పు చెయ్యబోము అన్నాం రెండు సార్లు అధికారంలోకి వచ్చే ముందు, వచ్చిన తర్వాత కూడా. కానీ ఇప్పుడేమంటున్నారు, మళ్ళీ వస్తున్నారు చేర్చుకుంటాం అంటున్నారు. అందుకని ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే మళ్ళీ అదే తప్పు కనుక రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తే ప్రజలు సిద్ధంగా ఉంటారు. ఇవాళ కాకపోతే ఏది చూస్తారు, కాలంలో రాగానే కాటేసి తీరుతా అని కాళోజీ నారాయణరావు గారు ఎన్నడో అన్నాడు, ఇవాళ కాదు, కాలం ప్రజలకు వస్తుంది, ఎవరినైనా కాటేసి తీరుతారు.
Yes.